నిరుద్యోగుల కోసం వచ్చేసి ఒక మెగా జాబ్ మేళా అనేది కండక్ట్ అయితే చేస్తున్నారు. ఈ యొక్క మెగా జాబ్ మేళా ద్వారా ఎవరైతే అన్ఎంప్లాయిడ్ స్టూడెంట్స్ ఇప్పటి వరకు జాబ్ లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ప్రైవేట్ రంగ సంస్థలో ఎటో విధంగా ఒక ఆపర్చునిటీని ప్రొవైడ్ చేసే విధంగా కొన్ని కంపెనీస్ తోటి మాట్లాడి ఒక మెగా జాబ్ మేళా అనేది కండక్ట్ అయితే చేస్తున్నారు ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు. సో ఈ యొక్క మెగా జాబ్ మేళకు సంబంధించిన డీటెయిల్స్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి, కొంచెం మాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో మనకి యువజన సర్వీస్ శాఖ తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వారి సపోర్ట్ తోటి మెగా జాబ్ మేళా అనేది కండక్ట్ అయితే చేస్తున్నారు. 10th March 2024 నాడు మార్నింగ్ 10 AM నుండి ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది కూడా, ఈవెంట్ అనేది కూడా స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. మందాని లొకేషన్లో వచ్చేసి వీళ్ళు ఈ యొక్క డ్రైవ్ అనేది కండక్ట్ అయితే చేస్తున్నారనమాట. లొకేషన్ వచ్చేసి మనకి నృసింహ శివ కిరణ్ గార్డెన్స్ మందానిలో వచ్చేసి మనకి ఈ యొక్క మెగా జాబ్ ఫేర్ అనేది కండక్ట్ అయితే చేస్తున్నారు. తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించిన IT minister వారి ఆధ్వర్యంలో వచ్చేసి ఈ యొక్క మెగా జాబ్ ఫేర్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారనమాట. సో దానికి సంబంధించిన గూగుల్ మ్యాప్స్ కూడా నేను ఫుల్ డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో దీనికి కావాల్సిన అర్హత విషయానికి వస్తే ఎవరైతే 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల వరకు ఉన్న మేల్ ఫీమేల్స్ కావచ్చు, ఎటువంటి వర్క్ ఎక్స్పీరియన్స్ అవసరం లేదు, ఏ క్వాలిఫికేషన్ ఉన్నా సరే మీరు రావచ్చు అనమాట. 65+ కంపెనీస్ తోటి 5000+ మనకి జాబ్ ఆపర్చునిటీస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తున్నారనమాట. నిరుద్యోగ యువతకు ఒక మంచి అవకాశం ఇది. ఎవరైనా సరే మీరు యొక్క డ్రైవ్కి అయితే అటెండ్ అయితే అవ్వచ్చు. అర్హతల విషయానికి వస్తే 7th class నుండి 7th, 10th class, 12th, under graduate, diploma holders, B pharmacy, M pharmacy, hotel management, drivers, BE, BTech, MTech, BA, BSc, BCom వాళ్ళు, MBA వాళ్ళు, MCA వాళ్ళు, MCS వాళ్ళు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన 18 ఇయర్స్ నుండి 35 ఇయర్స్ ఉన్న మేల్ ఫీమేల్స్ ఎవరైనా సరే మీరు ఈ యొక్క డ్రైవ్కి అయితే అటెండ్ అయితే అవ్వచ్చు అనమాట. ఈ యొక్క ఆపర్చునిటీ అయితే యూజ్ చేసుకోండి. టోటల్ IT non ఐటీకి సంబంధించిన 65+ కంపెనీస్ తోటి ఈ యొక్క డ్రైవ్స్ అనేది కూడా అటెండ్ అయితే చేయబోతున్నారనమాట. టోటల్ మనకి 5000+ ఓపెనింగ్స్ అయితే ఆపర్చునిటీ అయితే కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. మరిన్ని వివరాలు వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేస్తాను గాయస్. Thanks for watching.